హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ అగను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ మూడు వందల తొంభై అండి, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, నైన్త్ లైన్లో ఉంటుంది, మిడిల్లో. అలాగే కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి, అండ్ టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, అండ్ మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ ఆల్ కంప్లీట్గా చెప్పాలంటే లేడీస్కి సంబంధించి ఆల్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్. ఏం పట్టు శారీస్ ఇవి?
సెమీ కంచి.
సెమీ కంచి పట్టు శారీస్ అనమాట. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో thousand ninety nine free shipping. Thousand ninety nine free shipping అండి. సింగిల్ శారీ కూడా మీకు ఈ వీడియో కలెక్షన్ వరకు కంప్లీట్గా చెప్పాలి అంటే AP AP are Telangana డిస్టిక్స్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్, అదర్ స్టేట్స్కి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
Two Telugu states.
మంచి ఆరెంజ్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది పళ్ళు బ్రింజల్ కలర్ పళ్ళు వస్తుంది. And same as usual blouse ఏంటి కాంట్రాస్టా? కాంట్రాస్టే కదా. సింపుల్గా మీరు వర్క్ ఏదన్నా చేయించుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. సారీ అయితే సింపుల్ ఫంక్షన్స్కి అలాగే పెట్టుబడులకి దేనికైనా ఎక్స్పెషల్లీ చాలా మంచి యూజ్ అండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. దీనిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయల్ బ్లూ కలర్కి మనకి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్, బోటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ అండి. అండ్ ఇదైతే కల్నేత పింక్ అండి, మనకి కనకాంబరం పింక్లోనే గోల్డెన్ షేడ్ అనమాట. బ్రింజల్ కలర్, ఇది కూడా colour combination. And next one రత్నావళి గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మంచి కృష్ణ బ్లూ అండి. కృష్ణ బ్లూ కలర్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఏ శారీ అయినా నచ్చితే వెంటనే పింక్ చేసేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి థౌజండ్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. లావిష్ కలెక్షన్స్ నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నా. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ మీకు రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకు only thousand ninety nine shipping extra. Next one చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి కంచిపట్టులోని టిష్యూ శారీ అండి. చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది. అండ్ శారీ అయితే ఓవరాల్గా చాలా క్లాసీగా ఉంటుందండి. మంచి కలర్ అనమాట, లావెండర్లో పింక్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది కలర్ కూడా. మనకి చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, పర్సనల్ యూస్కి అండ్ పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనకి that silver zari, అంతా సిల్వర్ జెరీ వీవింగ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి seventeen ninety nine free shipping అండి. సింగిల్ శారీ కావాలి అన్న ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి.
ఏపీఆర్ తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. రిమైనింగ్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అంటే వాట్సాప్ నెంబర్ ఉంది కదండి ఆ షాప్ వాళ్ళది, డైరెక్ట్గా మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. దీనిలో మనకి ఫోర్ కలర్ చార్ట్ అండి. అన్ని క్యాట్లాగ్ శారీసే. పట్టు శారీస్లో కూడా మీకు క్యాట్లాగ్ వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వద్దు మాకు, బేబీ పింక్ కలర్ బ్లౌజ్ మేము వేరేది వేర్ చేస్తాము అంటే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయినా మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి శ్రీ గ్రీన్ కదా, ఇది వచ్చేసి శ్రీ గ్రీన్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంది. ఆల్ ఓవర్ మొత్తం మనకి ఇలా జెరీ వీవింగ్ అండి. మంచిగా పీకాక్ వచ్చేసి జెరీ వీవింగ్ అయితే వచ్చింది. సారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ కలర్ అనమాట. పైది వచ్చేసి మనకి కొంచెం పింకిష్ షేడ్ వస్తుంది లావెండర్లో. ఇది వచ్చేసి ప్యూర్ లావెండర్. అండ్ ఇంకోటి ఐస్ బ్లూ కలర్ అండి. కలర్స్ అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. దట్టు మనకి ఏంటంటే సిల్వర్ అనేది సెల్ఫ్ జరీ వచ్చింది కదా, కలర్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయండి. ఇలాంటి సారీస్ ఏంటంటే చూసే కన్నా కూడా కడితే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. That price కూడా very very reasonable, only seventeen ninety nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూసేసేయండి. మనకి టిష్యూ కంచి పట్టులోనే మంచిగా గోల్డెన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అసలు శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మనకి కింద కూడా కట్ వర్క్ లేస్ అనమాట డిఫరెంట్గా. అండ్ ప్యాటర్న్ కూడా ప్యూర్ టిష్యూ వస్తుందండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ అస్సలు ఉండదు. శారీ కూడా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే same tissue as usual blouse వస్తుంది అనమాట, పింక్ కలర్. ఈ బ్లౌజ్ వద్దు అని అనుకున్నా ఈ రాణి పింక్ కలర్ పట్టు బ్లౌజ్ తీసుకొని సింపుల్గా మీ వర్క్ చేయించుకున్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సారీ అయితే ఇది కూడా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, అన్నిటికీ, పెట్టుబడులకు అన్నిటికీ సెట్ అవుతుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ ఎంత పడుతుంది?
Eighteen double seventeen
Eight seventeen ninety nine free shipping అండి. ఇవి కూడా సెవెంటీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. ఏపీఆర్ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. చెన్నై కానీ అండ్ మహారాష్ట్ర కానీ అండ్ అస్సాం ఇలాంటి స్టేట్స్ అన్ని కంప్లీట్గా డిఫరెంట్ వస్తుంది. ఓకేనా? సారీ అయితే చాలా బాగుందండి. మీకు మినీ క్లియర్గా చెప్పాలంటే మినీ ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది. పట్టు సారీ అనమాట, టిష్యూ పట్టు సారీస్. యాక్చువల్గా టూ నైన్ త్రీ థౌజండ్ ఆ రేంజ్ అండి ఇవన్నీ. బట్ మీకు హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేసాయి. మీరు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, ఆరెంజ్ కలర్కి మనకి ఆ violet colour combination, same violet colour lace అనేది యాడ్ చేశారు. సారీస్ అయితే చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. అండ్ కలంకారీ డిజైన్ అండి. సారీ అంతా మనకి మ్యాంగో బూటీతో కలంకారీ డిజైన్. ఈ సారీ పైన చూడండి చాలా క్లారిటీగా కనిపిస్తుంది డిజైన్. మనకి గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ అండి. Red colour border and red colour. Next one వచ్చేసి కలర్ ఏంటది? గోల్డెన్ కలరా, golden ఎల్లోనా?
golden maroon
మెరూన్ మెరూన్లో గోల్డ్ మిక్స్ అనమాట. ఓకే, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్. ఓవరాల్గా సారీస్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ అనేది సింగిల్ సారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఏపీఆర్ తెలంగాణ. అలాగే అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. దీంట్లో ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్లో కూడా మనకి గోల్డెన్ టిష్యూ. యాక్చువల్గా చెప్పాలంటే సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ కూడా very very reasonable, seventeen ninety nine only అండి. Shipping extra. ఇవన్నీ త్రీ థౌజండ్ పైన ఆన్లైన్లో ఉన్నాయి మనకి, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ. అలాంటిది మీకైతే ప్రైస్ ఆఫ్ ఫుల్ ఆఫ్ వర్తబుల్ అండి. ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఏపీఆర్ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఈ రోజు కంప్లీట్గా వీడియోలో ఏ శారీ తీసుకున్నా. అలాగే అదర్ స్టేట్స్ ఉన్నాయి కదండి మనకి, కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ అండ్ తమిళనాడు కానీ, ఈ స్టేట్స్కి ఏంటంటే డిఫరెంట్గా మీకు షిప్పింగ్ అనేది అమౌంట్ ఎక్స్ట్రా పడుతుందండి. ఎందుకు అంటే ఏపీఆర్ తెలంగాణ మాత్రమే ఆఫర్ అనేది ఇస్తున్నాము. రిమైనింగ్ స్టేట్స్ మాత్రం కంపల్సరీగా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది, టిష్యూ బ్లౌజ్. కావాలి అంటే ఇదే కుట్టించుకోవచ్చు, లేదు అంటే పట్టు బ్లౌజ్ తీసుకొని సింపుల్గా వర్క్ చేయించుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే వర్క్ అనేది అందరు వేయరు కదండి, అలాంటి వాళ్ళకి ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సూటబుల్ అండి. అండ్ కలర్ కూడా మంచి క్లాసీ కలర్, ప్యారెట్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. దీనిలో కూడా ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. వన్ బై వన్ చూపించేస్తున్నాను.
Brinjal, golden brinjal,
golden brinjal కలరా, గోల్డెన్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా ఫుల్ ట్రెండీగా ఉంది. నెక్స్ట్ కలర్ ఏంటి?
pink,
pink గోల్డా, గోల్డెన్ పింక్ అండి కాంబినేషన్. అండ్ కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వచ్చేసాయండి, కనిపిస్తున్నాయి కదా. గోల్డ్ గ్రీన్ ఓవరాల్గా కలర్ అయితే ఇది కూడా బాగుంది. మనకేంటంటే సెమీ కంచిపట్టు టిష్యూ సారీస్ అండి. ఓవరాల్గా మీకు త్రీ ప్లస్ ఉన్న కాస్ట్వి ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. Fifty percent almost forty percent డిస్కౌంట్లు అయితే ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. అలాగే మీకు పార్టీలకి వేర్ చేసుకోవడానికి మీకు బాగుంటాయి, ఈవెన్ పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. దట్టు కిందంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి వర్క్ లేస్ జస్ట్ ఈ లేస్ ఒకటి డిజైన్ చేయించుకోవాలి సారీ తీసుకొని అన్నా కూడా సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఈ లేస్లు వెల్వెట్వి.
మనకంత కాస్ట్ ఉన్నాయన్నమాట. అలాంటిది మీకు సారీకి లేస్ అంతా వచ్చి కూడా ప్రైస్ అయితే ఫుల్ ఆఫ్ వర్తబుల్లో. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈ రోజు కలెక్షన్. వీడియో కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ను అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్, షాప్ నెంబర్ మూడు వందల తొంభై, వాసవి కాంప్లెక్స్, నైన్త్ లైన్లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.